కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం స్థాయి క్రీడా పోటీలను ప్రారంభించారు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. శంకరపట్నం మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అరవై ఎనిమిదవ ఎస్జీఎఫ్ మండల స్థాయి పాఠశాల క్రీడోత్సవాల్లో భాగంగా జెండా ఆవిష్కరణ చేసి అండర్ ఫోర్టీన్ మరియు అండర్ సెవెంటీన్ బాలికల కబడ్డీ, వాలీబాల్, ఖోఖో పోటీలను గౌరవ మానకొండూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి సరదాగా కాసేపు వాలీబాల్, కబడ్డీ ఆడారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
Level games and sports meet open.
శక్తి పరాక్రమ షడతే యత్ర తిష్ట తత్ర దేవోపి తంతి. ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తి, పరాక్రమం ఇవన్నీ ఎక్కడ ఉంటాయో అక్కడ విజయం ఉంటుంది. ఈ ఆరు శక్తులు ఎక్కడ ఉంటాయో అక్కడ దేవతలు ఉంటారు. కాబట్టి విజయాన్ని వారు సొంతం చేసుకొని ఈరోజు ఆటల పండుగను అంగరంగ వైభవ పాఠశాలలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరపు క్రీడోత్సవములలో పాల్గొనుచున్న క్రీడాకారులమైన మేము విధేయతతో క్రీడా నియమావళి పట్ల గౌరవముతో నిజమైన క్రీడా స్ఫూర్తితో దేశ గౌరవం మరియు క్రీడా యొక్క ఔన్నత్యమును పెంచుతూ క్రీడోత్సవములను విజయవంతం చేయగలమని ప్రతిజ్ఞ చేయుచున్నాం. జై హింద్. స్టాండర్డీస్.
ప్రయత్నం చేయాలి. ఓడిపోయినామన్న నిరాశ అవసరం లేదు. నేను కూడా ఈ నియోజకవర్గంలో రెండుసార్లు పోటీ చేసి ఓడిపోయినా. అందురిచే మన పెద్ద కవి హరివంశరాయ్ బచ్చన్ అంటారు, कोशिश करने वाले की हार कभी नहीं होगा, कोशिश करते रह जाइए. అంటే those who will try, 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 try again, you will win some or the other day. కాబట్టి మనము ప్రయత్నం చేస్తూనే ఉండాలి. క్రీడా పోటీల్లో గెలవడము, ఓడడం, ఓడిచిన ఓడిన వాళ్ళందరూ నిరాశపడాల్సిన అవసరం లేదు. గెలిచిన వాళ్ళు పొంగిపోతారు, తప్పకుండా ఇంకా మంచి చేయడానికి ప్రయత్నం చేస్తారు. కానీ మనం కూడా ఓడినా గెలిచినా ఓడిపోయినామని దిగులు చెందకుండా తప్పకుండా మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నం చేయాలి. నేను కూడా రెండుసార్లు ఓడిపోయిన తర్వాత ఏం విరమించలే, ఇదే పల్లెల చుట్టూ ఇదే ప్రజల చుట్టూ తిరుగుతూ ఉన్నా. కాబట్టి ఓటమి అనేది నా జీవితంలో ఒక్క ఎలక్షన్లోనే వచ్చింది. నేను ఆలు మొదలుపెట్టింది మొదటి తరగతి నుంచి నా ఎంఎస్ అయిపోయే వరకు ఎక్కడా ఫెయిల్ కాలే. నాకు సీట్ అయినా, ఎంఎస్లో సీట్ అయినా, ఎప్పుడు నేను రాసిన ఏ ఎగ్జామ్ కూడా నేను ఎప్పుడు ఫెయిల్ కాలే. నా పరీక్షల్లో ఎప్పుడు ఫెయిల్ కాలే. దానికి మా అమ్మ నా వెంట ఎప్పుడు ఉండేది, నన్ను అంటిపెట్టుకుని ఉండేది. నేను ఎగ్జామ్ రాస్తున్నా అంటే మెడిసిన్లో మా అమ్మ నా దగ్గరకు వచ్చేది, ఎట్లా చదివినవరా, రేపు ఎగ్జామ్ ఎట్లా, హాస్టల్కి వచ్చేది, ఫీజు కట్టేది, అంటే వెన్నంటి ఉండేది. మీకు అందరికి కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు కూడా మీ పేరెంట్స్ కూడా చాలా ప్రోత్సాహం ఇస్తారు. మీరు కూడా దాన్ని పట్టుకొని ఏడుస్తే ఏదైనా సాధించింది లేదు, కష్టమైనది ఏం లేదు. It may be difficult but not impossible. Everything is possible if you do the hard work. So there is no substitute for the hard work. So do your best and perform it and you will win it. కాబట్టి మీరందరూ కూడా చిన్న దశలో ఉన్నారు, నేర్చుకునే దశలో ఉన్నారు. కొందరు అంటారు కదా, మొక్కై వంగనిది మ్రానై వంగునా అని. కాబట్టి మీ బాడీ ఇప్పుడు ఎట్లా చెప్తే అట్లా వింటే, అబ్జార్ప్షన్ పవర్, మెదడు యొక్క అబ్జార్ప్షన్ పవర్ కానీ, శారీర ఆకృతి కానీ ఎట్లా చెప్తే అట్లా వింటాయి. మెదడుకు కూడా అందురించే మనకు చిన్నప్పుడే ఎక్కాలు నేర్పిస్తారు.